రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకి రైతు భరోసాకు సంబంధించిన రైతు భరోసా డబ్బులు అనేది ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు, అలాగే ఏ జిల్లా వారికి ముందు జమ చేస్తారు అన్న దానిపై డేటా అనేది రావడం అయితే జరిగింది. ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. అలాగే మనకి చూసుకున్నట్టుగా ఏ జిల్లాల వారికి ముందు రైతు భరోసా డబ్బులు అనేది జమ చేస్తున్నారు, అలాగే దానికి సంబంధించిన పూర్తి వివరాలు, రైతు భరోసాకు సంబంధించిన పూర్తి వివరాలు అనేది మనకైతే న్యూస్ అనేది ఇంతకుముందే రావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన న్యూస్ అనేది వెంటనే మీకోసం అయితే న్యూస్లోనైతే వీడియోనైతే చేస్తున్నాను. సో ఖచ్చితంగా వీడియోనైతే చూడండి, లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే మీకు అర్థమవుతుంది కాబట్టి, ఖచ్చితంగా అన్నీ అర్థమవుతుంది కాబట్టి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేనిఫెస్టోలో చెప్పినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు 7,500 రూపాయలు చొప్పున రెండు సీజన్లో కలుపుకొని ఎకరానికి 15,000 రూపాయలు అనేది ఇస్తామని హామీని అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అదే హామీని నిలబెట్టుకోవడానికి సన్నద్ధలు అనేది అవుతున్నట్టు, అలాగే రైతు భరోసాకు సంబంధించిన కీలక సర్వం సిద్ధం చేసుకొని ఈ రైతు భరోసా డబ్బులు అనేది వీలైనంత తొందరలో రైతు భరోసా డబ్బులు అనేది పంపించాల్సిందిగా ప్రభుత్వం అయితే కోరిందంట. సో దానికి సంబంధించిన ఎప్పటి నుంచి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, ఏ తేదీ నుంచి రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది అన్న దానిపై మీకోసం అప్డేట్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మొదటిసారిగా చూస్తుంటే ఒకసారి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియోని అయితే లైక్ చేయండి. అందువలన మీకు ప్రతి అప్డేట్ అనేది లైక్ చేయడం ద్వారా, సబ్స్క్రైబ్ చేయడం వల్ల మళ్ళీ మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడే వచ్చింది న్యూస్, దానికంటే ముందు మీకైతే వీడియోని అయితే చేస్తున్నాను. సో ఇటువంటి అప్డేట్స్ అనేది ముందు ముందు ఇంకా అందిస్తూ ఉంటాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే దసరాకు అన్నదాతల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు క్వశ్చన్ మార్క్ ఇస్తారా లేదా? దసరా వరకు అన్నదాత ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. దసరా పండుగ నాటికి అన్నదాతల ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నదని సమాచారం. రేపు క్యాబినెట్లో చర్చించిన తర్వాత విధి విధానాలపై చర్చించుకొని అధికారిక ప్రకటన వెలువడనుంది. ఎకరానికి రూపాయలు 7,500 రూపాయలు చొప్పున రెండు విడతల్లో రూపాయలు 15,000 రూపాయలు అనేది ఇవ్వాల్సిగానైతే ఉంది. ఇక చూసుకున్నట్టయితే మనకైతే 1.53 కోట్ల ఎకరాలకు మనకు 11,475 కోట్ల వ్యవసాయం అవుతుందని అంచనా వేయనున్నది తెలుస్తుంది. సో ఇక్కడ చూసినట్టయితే 1.53 వేల కోట్ల 53 కోట్ల ఎకరాల కంట 11,000 కోట్ల వ్యవసాయం అవుతుందని అయితే అంచనా వేయడం అయితే జరుగుతుందట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే క్లియర్గా రైతు భరోసా అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. దసరా పండుగ నాటికి అన్నదాతల ఖాతాలో డబ్బులు జమ చేయనుంది. సో ఇక్కడ మనకైతే రైతు భరోసా డబ్బుల కోసం ఎవరైతే రైతన్నలు ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే పెట్టుబడులు సాయం కింద ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరికీ ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే రేపు క్యాబినెట్ మీటింగ్లో మనకైతే చర్చించుకొని ఎలా జమ చేయాలి, మనకి ఏ జిల్లాల వారికి ముందు జమ చేయాలి, అలాగే మనకు సంబంధించిన ఎటువంటి రైతన్నల ఖాతాలో వేయాలా, సాగు చేసే పంట భూమికి అయితే ఇప్పటివరకు వేయాలని అయితే న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే రైతు భరోసాపై మంత్రి తుమ్మల ప్రకటన చేయడం అయితే జరిగింది. తెలంగాణ ఈసారి పంట వేసిన రైతులకే రైతు భరోసా అందిస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అలాగే పంట బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుందని తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేశామన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతన్నలందరికీ ఈ నెలాఖరు లోపు చేస్తామని కూడా హామీ ఇవ్వడం అయితే జరిగింది. కాగా రైతు భరోసా పథకంలో భాగంగా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రెండు విడతల్లో ఏడాదికి 15,000 రూపాయలు అనేది అందిస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో రేపు జరపబోయే క్యాబినెట్ మీటింగ్లో మనకి సాగు చేసే భూమికి ఇవ్వాలా లేదా రైతులు నష్టపోతున్నారా ఇలా చేస్తే, లేదంటే ఎంతమంది రైతులు అనేది దీనిపైన ఆధారపడ్డారు. 1 లక్ష మనకైతే 1.53 కోట్ల మనకైతే ఎకరాలు అయితే ఉన్నాయంట. సో అన్ని ఆ ఎకరాలకు మనకి చూసుకొని కలుపుకున్నట్టయితే ఎకరాలకి 11,475 కోట్ల వ్యవసాయం అవుతుందని అయితే ఇక్కడనైతే అంచనా వేయనున్నారు. అలాగే రేపు క్యాబినెట్లో ఏదైతే వాళ్ళైతే మీటింగ్ అయిపోగానే మనకి రేపు ఈ టైం వరకల్లా లేదంటే రేపు సాయంత్రం వరకల్లా మనకి న్యూస్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఏదైతే రైతు భరోసా డేట్ అనేది ఫిక్స్ చేయడంతో పాటుగా ఎప్పటి నుంచి జమ చేస్తారు, అలాగే మనకి దసరా వరకు జమ చేస్తారా లేదా, ఈ డబ్బులను అనేది తొందరగా పొందాలంటే ఏం చేయాలి, ఇప్పుడు అవి దాన్ని అయితే నేను ఇప్పుడైతే చెప్తాను. సో ఏదైతే రైతు రుణమాఫీకి సంబంధించినా కూడా డబ్బులు కూడా అర్హులై ఉన్న రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఆగిపోవడం అయితే జరిగింది. సో దానికి కారణంగాను మనకైతే రైతు రుణమాఫీ డబ్బులు కూడా ఇప్పటివరకు రాని వారందరూ కూడా రైతు రుణమాఫీ డబ్బులు అనేది వచ్చేలాగా కూడా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే 7,500 రూపాయలు చొప్పున ఇవ్వనున్నట్లు మనకి ఈ క్రమంలో విధి విధానాలపై ప్రభావ సేకరణ చేసింది. మనకైతే 10 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈసారి రైతు భరోసా అనేది పంపిణీ చేస్తాం. అలాగే ఎటువంటి ఐఏఎస్, IT మరియు ఉద్యోగస్తులకు సంబంధించిన గవర్నమెంట్ ఉద్యోగస్తులకు సంబంధించిన అటువంటి వారికి ఎటువంటి రైతు భరోసా పథకాన్ని అనేది వర్తించదని అయితే చెప్పడం అయితే జరిగింది. మరో నెల వానాకాలం పంటల సీజన్ ముగుస్తుండడంతో రైతు భరోసా ఇంకెప్పుడు ఇస్తారు అన్న దానిపై రైతన్నలు ప్రభుత్వం వైపు దినంగా చూస్తున్నారు. సో ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 2 సీజన్లకు కలిపి 15,000 ఇస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఇందుకు 5 లేదా 10 ఎకరాలు సీలింగ్ విధించాలని గవర్నమెంట్ చూస్తుంది. సో మనకి చూసుకున్నట్టయితే ఇక 15,000 ఇస్తారన్నమాట. రెండు విడతల్లో కలుపుకొని మనకైతే రెండు సీజన్లకు కలుపుకొని 15,000 రూపాయలు ఫిక్స్. అలాగే రేపు కూడా డేట్ అనేది ఫిక్స్ అవుతుంది. అలాగే రైతు రుణాలకు సంబంధించిన దానిపైన కూడా రేపైతే న్యూస్ అనేది మనకైతే రావచ్చు. అలాగే రైతు భరోసాకు సంబంధించిన latest news అనేది ఎప్పుడు వచ్చినా మీ ముందుకైతే వీడియో రూపంలోనైతే అందిస్తాను కాబట్టి అలాగే వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thanks. అందుకే మళ్ళీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండా ఉంటారు కాబట్టి. అలాగే నేరుగా ఈ రైతు భరోసా డబ్బులు కూడా ఖాతాలోకి జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే ఆధార్ కార్డు పైన, రేషన్ కార్డు పైన, పట్టా పాస్బుక్ పైన ఎటువంటి పేర్లు అనేది తప్పున్నా ఖచ్చితంగా అవన్నీ సరిదిద్దుకునే యోచన అయితే చేసుకోండి. ఎందుకంటే రైతు భరోసా స్టార్ట్ అయ్యే వరకు ఇంకా టైం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి చిన్న మిస్టేక్స్ ఉన్నా ఆ మిస్టేక్స్ అనేది సరిదిద్దుకుంటే మీకే రైతు భరోసా డబ్బులు అనేది తొందరగా ఖాతాల్లోకి జమ అయ్యే అవకాశాలు అనేది చాలా వరకు ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బుల విషయంలో కూడా ఇటువంటి చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఎర్రర్ వల్లనైతే ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు మళ్ళీ రైతన్నల ఖాతాలో పడకుండా ప్రభుత్వం వైపే వెళ్ళిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇటువంటి మిస్టేక్స్ అనేది రైతు భరోసాలో కూడా జరగద్దని అయితే అధికారులు అయితే ప్రభుత్వం నుంచి హెచ్చరించడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. మీకే ప్రతి అప్డేట్ అనేది రావడం అయితే జరుగుతుంది. జై హింద్.